Everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక ఈ వీడియో వచ్చేసరికి అమ్మ వాళ్ళ ఇంటికి ఎల్లమ్మ జాతరకు వెళ్ళినప్పుడు బుధవారం రోజు తీసినటువంటి vlog అన్నమాట. ఇంకా బుధవారం రోజు అమ్మవారి ఊరేగింపు, సాయంత్రం నిమజ్జనం తప్ప ఇంకా పెద్దగా పనేం లేదు. ఇంకా మంగళవారం ఇంకా పొంగల్ అంబిలంతా పోసాం కాబట్టి ఇంకా ఆ రోజు మొత్తం మేమందరం ఇంట్లో ఖాళీనే. ఇంక ఎప్పుడో ఒకసారి కలుస్తాం కాబట్టి మేమందరం అక్క చెల్లెళ్ళు, ఇంకా తమ్ముడు అన్నాడు అనమాట. ఇంకా మన ఊరు దగ్గరలో ఇంకా ఒక వెంకటేశ్వర స్వామి గుడి ఉంది అక్క, అక్కడికి వెళ్ళండి. ఇంకా నేను కూడా ఇప్పుడే వెళ్ళొచ్చాను ఈ మధ్యలో అన్నట్టు. ఇంకా సర్లే అని మేము కూడా పొద్దునే ఇంకా అందరము పొద్దునే లేచేసి ఇంకా టిఫిన్ అంతా చేసి బయలుదేరదాము అనుకున్నాం అనమాట. ఇంకా పొద్దునే మమ్మీ ఇంక ఇడ్లీ చట్నీ సాంబార్ చేసింది. ఇంకా తమ్ముడు రావడం లేదు, వాడికైతే ఇంకా ఆఫీస్ ఉంది, ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మేమందరం టిఫిన్ చేసేసిన తర్వాత ఎవరి బండిలో వాళ్ళమైతే వెళ్తున్నాము. ఇంకా అమ్మ వాళ్ళు, మేము, ఇంకా చెల్లి, అక్క వాళ్ళు వెళ్తున్నాం అనమాట. ఇంకా మనకి రేణిగుంటలో పాపానాయుడుపేట సైడు, గుడిమల్లము, ఇంకా అటు సైడ్ ఉండే వాళ్ళకి జీపాల్యము, అటు సైడ్ ఉండే వాళ్ళకైతే ఈ టెంపుల్ గురించి తెలిసే ఉంటుంది. ఇంకా ఈ టెంపుల్ వచ్చేసి సంతాన వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఇంకొచ్చేసి పేరు, ఊరి పేరు అయితే నాకు గుర్తులేదండి, అందుకని నేనేం మెన్షన్ అయితే చేయలేదు. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము పొద్దునే. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేది కూడా ఉందన్నమాట. ఇంకా జాతరకు వచ్చాం కదా, ఇంకా అక్క వెళ్ళకపోతే ఫీల్ అవుతుంది అన్నట్టు ఇంకా బుధవారం రోజు గుడికి వెళ్ళి అలాగే అక్క వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్దాం అనేసి అయితే అనుకున్నాము. ఇంకా అక్కడే అమ్మవారు కూడా సాయంత్రం వరకు ఉండి నిమజ్జనం చూసుకొని ఒకేసారి ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నట్టు. ఇంక మేము ఇక్కడ ఎయిర్పోర్టు, ఇంకా మేము వెళ్ళే దారిలో ఇంకా చాలా వరకు ఫుడ్ మేనేజ్మెంట్స్, హోటల్స్ అవన్నీ ఎక్కువ, ఐటీసీ కంపెనీలు చాలా వరకు ఉన్నాయి. నేను ఏమో అనుకున్నాను కానీ రేణిగుంట ఈ మధ్యలో చాలా ఇంప్రూవ్మెంట్ అయిందనమాట. ఇది వచ్చేసి మనకి ఎయిర్పోర్ట్కి వెళ్ళే దారి, పాత రోడ్డు. ఇప్పుడు హైవే వచ్చిందనేసి హైవేలో వెళ్ళిపోతున్నారు, కానీ అంతకుముందు అయితే ఎయిర్పోర్ట్కి ఈ దారిలోనే వెళ్ళేవారంట. ఇప్పుడైతే రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, ఇన్ని ఫ్యాక్టరీస్ ఉన్నా. మేబీ ఇంకా అక్కడ ఫ్యాక్టరీ అన్ని ఇంప్రూవ్మెంట్ అయిపోయిన తర్వాత వేసుకుంటారేమో రోడ్లు, ఇంకా చూడాలి. ఇంకా మేమైతే వచ్చేసామండి. ఇంకా ఈ గుడి వచ్చేసి మనకి ఊరు లోపలకైతే ఉందన్నమాట, సంతాన వెంకటేశ్వర స్వామి గుడి. ఇంకా చాలా పాతకాలం నాటి గుడి అనేసి నాకైతే అనిపించింది. ఇంకా ముందు ముందు అయితే ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ వర్క్ కూడా జరుగుతున్నాయన్నమాట. కాస్త ముందుకైతే పెంచుతున్నారు గుడిని. ఇంకా ధ్వజస్తంభాలని, ఇంకా కొద్దిగా పెయింటింగ్ వర్క్స్ అని అన్నీ కొత్తగా అయితే ముందరక కడుతూ ఉన్నారు. ఇంకా మేమందరం ఇంకా బండి పార్కింగ్లో పెట్టేసి అయితే అందరం వెళ్ళిపోతున్నాము. ఇటు సైడ్ ఉండేది మనకి మామూలుగా మనకి వచ్చిన వాళ్ళకి ఇంకా మనకి తిరుమలకి వెళ్ళేటప్పుడు బొట్లు అయితే పెట్టుకోవడానికి పెడతారు కదా, అద్దం పెట్టి, ఇంకా అక్కడ ఉందన్నమాట. ఇంకా చూసారు కదా సంతాన వెంకటేశ్వర సంపద దేవస్థానం అనేసి అక్కడైతే రాస్తున్నారు. ఇంకా నేను చెప్పినట్టు మీకు కన్స్ట్రక్షన్స్ అండ్ వర్క్ అనేది జరుగుతుంది. మేము వెళ్ళినప్పుడు ఆ రోజు ఎవరు రాలేదనుకుంటా, ఇంకా అయితే పని ఆగినింది. ఇంకా మేమైతే డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా నేను ఈ వీడియో ఏం తీయకూడదు లోపలికి వెళ్ళినప్పుడు కాబట్టి ఇంకా బయట వరకే ఇలా తీశాను. ఇంకా మనకి సేమ్ మనకి తిరుమలకి వెళ్తే ఆ వెంకటేశ్వర స్వామిని గుడిని, ఆ స్వామిని దర్శించుకుంటే ఎలా ఫీలింగ్ ఉంటుందో సేమ్ అలానే పీస్ఫుల్గా చాలా బాగా అనిపించింది. ఇంకా మనము అంత కష్టపడి వెళ్ళినా కూడా అక్కడ ఒక 5 నిమిషాల కన్నా ఎక్కువ ఉంచరు. ఇక్కడ మేము దాదాపు ఒక 15-20 నిమిషాల వరకు ఆ స్వామి వారిని చూస్తూ దర్శనం చేసుకొని అర్చన అవన్నీ తీసుకొని ప్రసాదం తీసుకొని తిన్న తర్వాత శనక్కాయలు అయితే వచ్చాయన్నమాట. ఇంకా శనక్కాయలు తీసుకొని డైరెక్ట్గా అంగా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా నేను చెప్పినట్టు ముందు వీడియోలో ఇంకా అక్క వాళ్ళు అమ్మ వాళ్ళు, అప్పుడు అమ్మ వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు సేమ్ ఫస్ట్ అక్క వాళ్ళ ఇల్లు వస్తుంది, మళ్ళీ దాని తర్వాత ఇంకా నేరుగా మా అమ్మ వాళ్ళ ఇల్లు అలాగైతే ఉంటుంది ఇక్కడ. ఇంకా పిల్లలు అయితే క్రికెట్ ఆడాలని అయితే స్టార్ట్ చేశారు. ఇంకా మా మరిది మా వారు కూడా ఆడి చాలా రోజులు అయిందనేసి ఇంకా వాళ్ళు కూడా జాయిన్ అయిపోయి మేము వంటలు చేసేలోపు కాసేపు అయితే వీళ్ళు కూడా టైం పాస్గా క్రికెట్ అయితే ఆడుతున్నారనమాట. ఇంకైతే నేను ఏం వీడియో తీయలేదు, అక్కడికే చాలా అలసిపోయాము ఎండలో తిరిగి తిరిగి. ఇంకా తినేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇంకా లంచ్ మెనూ ఏమో చెప్పలేదు కదా, వైట్ రైస్ చికెన్ ఇంకా రసం అయితే చేసుకున్నాం చాలా సింపుల్గానే. ఇంకా సాయంత్రం అయిపోయింది. దేవుడి దగ్గర ఊరేగింపుకైతే రెడీ చేస్తూ ఉన్నారు. దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ప్రతి సంవత్సరం అమ్మవారిని ఇలానే డెకరేషన్ అయితే చేస్తారనమాట. చాలా సింపుల్గా అమ్మవారు చూడడానికి ఎంత ముచ్చటగా ఉంటారో, చిన్న మూతి చిలక ముక్కు పసుపు పూసుకొని చిన్న ముత్తైదువులాగా ఉంటారనమాట. ఇంకా పోతురాజు స్వామి కూడా ఇంకా ఎల్లమ్మ దగ్గర కింద అయితే ఇలా పెట్టున్నారు. ఇంకా ఇక్కడ డెకరేషన్ వర్క్స్ కొన్ని అయితే జరుగుతూ ఉన్నాయి అమ్మవారికి. ఇంకా ఇంత లోపల ఇంకా మనకి డ్రమ్స్, ఇంకా జాతర అంటేనే మెయిన్ డ్రమ్సే కదా, డ్రమ్స్ వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా మా పిల్లలు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు జాతరకి అటువంటప్పుడు డ్యాన్స్ అయితే అస్సలేరు. ఇంకా మా అక్క బాబు చూసారు కదా, దూరంగానే వేస్తున్నాడు అనమాట. సరే వెళ్ళు రా వాళ్ళు వేస్తారంటే అస్సలు ఒప్పుకోలేదు. ఇంకా మా పిల్లలందరినీ కాసేపు వాడితో జాయిన్ అవ్వమని చెప్పి ఇంకా అక్కడైతే కాసేపు డ్రమ్స్ కొడుతూ ఉంటే వీళ్ళతో
ఈసారి ఫస్ట్ టైం మాకు పెళ్ళైన తర్వాత మా ఊరు జాతరలో మా ఆయన ఇలా డ్రమ్స్ కొడుతూ ఉంటే డాన్స్ వేయడము, ఇంకా పిల్లలతో పాటు జాయిన్ అయ్యి ఈయన కూడా కాసేపు డ్యాన్స్ వేశారనమాట. ఇంకా మేము కూడా అలా ఊపుతూ, అసలు ఎవరికైనా ఈ డ్రమ్ సౌండ్కి ఆ బీట్కి చాలా బాగా డ్యాన్స్ వేయాలనిపిస్తుంది. మాకు కూడా అలాగే. మా ఇంట్లో పెద్దగా రిస్ట్రిక్షన్స్ అనేవి ఏం పెట్టరు. మా ఇంట్లో ఒప్పుకుంటారు కానీ ఇంకా మా డాడీ అయితే అస్సలు ఒప్పుకోరు అనమాట. వద్దంటే వద్దని కరాఖండిగా చెప్పేశారు. ఇంకా మేము ఎవరము వేయలేదు. ఇంకా పిల్లల దగ్గర అయితే చాలా బాగా వేయించాము. ఇంకా పిల్లలు కూడా బాగా ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇంకా అమ్మవారు అయితే కదిలిపోయారనమాట. ఇంక మనకి పక్కనే క్వార్టర్స్ ఉంటుంది, రైల్వే క్వార్టర్స్. ఇంక అక్కడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయితే తిరిగి మనకి రేణిగుంట మొత్తం తిరుక్కొని నైట్ 1 గంటకో 12 గంటలకో వస్తుంది అమ్మవారు.
ఇంక ఇంతలో మా అన్న వాళ్ళు కూడా వచ్చేసారు పూజకు తీసుకొని పూజ సామాన్లన్నీ. ఇంకా అన్న వదిన పిల్లలందరూ వచ్చారనమాట. ఇంకా అమ్మవారు వచ్చిన తర్వాత మా అన్న పిల్లలు మా పిల్లలతో మళ్ళీ కాసేపు అయితే వీళ్ళు డ్యాన్సులు స్టార్ట్ చేశారు. ఇలా పిల్లలందరూ ఒక దగ్గర కలిసినప్పుడు ఇలాగా వీళ్ళందరూ కలిసి ఇలా డ్యాన్స్ వేస్తూ ఉంటే సేమ్ మా చిన్నప్పుడు మేము కూడా మా అన్న వాళ్ళము మేము చాలామంది అనమాట. అక్క చెల్లెలు అన్నదమ్ములు ఇలానే కలిసి డ్యాన్సులు వేసేవాళ్ళము, మంచిగా ఆడుకునే వాళ్ళము. స్కూల్కి అందరూ కలిసి మెలిసి వెళ్ళే వాళ్ళము. ఇంకా వీళ్ళని చూస్తే మాకు ఒకేసారి మా చిన్నప్పటి జ్ఞాపకాలు అయితే వచ్చేస్తాయి. ఇంకా అమ్మవారు చూశారు కదా, ఇంకా ఊరు లోపలికి వెళ్ళి అయితే వచ్చేసారు. ఇంకా అమ్మవారు అయితే రేణిగుంటకు వెళ్ళిపోయారు. మేము కూడా ఇంటికి వచ్చేసాము. నైట్ డిన్నర్ అయితే చేసాము. మేము ఆల్మోస్ట్ అందరము వచ్చినప్పుడు మిద్దె పైన పడుకుంటాము. ఈ వేడికి అస్సలు ఇంక ఇంట్లో అయితే పడుకోవడానికి ఉండదు. ఇంక ఎంత మిద్దెలు కట్టినా కూడా చల్లదనమే లేదనమాట. ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ మనం మిద్దె ఎక్కిన తర్వాత తిరుపతి మొత్తము మనకి తిరుమల వెళ్తాం కదా దారి అది కూడా కనిపిస్తుంది. ఇంకా మేము అందరం మంచిగా మిద్దె పైకి వచ్చేసి పడుకునేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే వెళ్ళిపోతాం అన్నమాట, థర్స్డే మార్నింగే. ఇంకా థర్స్డే మార్నింగ్ అయింది. ఇంకా మంచిగా బ్రష్ ఒకటి చేసుకొని ఇంకా మొఖములు కడుక్కొని అయితే రెడీ అయిపోయాము. టిఫిన్ కూడా చేయలేదు. మమ్మీ పాపం అప్పటికి అడుగుతూనే ఉన్నారనమాట, టిఫిన్ తినేసి బయలుదేరుదురు అని. ఇంకా మేమైతే పొద్దున్నే బయలుదేరిపోయాము. ఇంకా మా డాడీ అయితే వచ్చినప్పుడల్లా అది ఎత్తుకొని వెళ్ళండి, ఇది ఎత్తుకొని వెళ్ళండి అనేసి ఇంకా సర్దుతూనే ఉంటారు. ఇంకా మనకి బ్యాగులు అయితే ఒక బ్యాగ్ అయితే ఇంకా సైడ్కి తగిలిచ్చేసాము. ఇంకా మాకైతే బండి అస్సలు సరిపోదన్నమాట. ఇంకా ఏం చెప్తే వినరు. ఇంకా నేను బస్సుకి వస్తానన్నా కూడా ఇంకా ఎలాగో ఒకలాగా ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా చంద్రగిరి దగ్గర అయితే ఆగాము. చెల్లి వాళ్ళకి ఇంకా లగేజ్ ఉంది, చాలా స్లోగా వస్తున్నారు, ఇంకా రాలేదు అన్నట్టు. ఇంకా వ్యూ ఇక్కడ బాగా నచ్చి నేనైతే కాసేపు అయితే వీడియో తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడే మనకి చంద్రగిరి కోట కూడా కనిపిస్తుంది చూడండి. ఇంకా చెల్లి వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా మేమైతే నేండ్రగుంట దగ్గర ఆగాము. పిల్లలకైతే చాలా వరకు ఆకలేస్తుంది. ఇంకా మార్నింగ్ 7, 7:30 కల్లా తిని స్కూల్కి వెళ్ళిపోయే పిల్లలు కదా. ఇంకా ఇక్కడ అయితే ఆగి ఇంకా టిఫిన్ చేసాము. టిఫిన్ అయితే చాలా వరస్ట్గా ఉంది, నిజం చెప్తున్నాను. రేట్లు అయితే బీభత్సంగా ఉన్నాయి. ఇంకా టేస్ట్ వైజ్గా అయితే అస్సలు నచ్చలేదు. ఇంకా కాస్త అయితే తినేసాము. ఇంకా ఆకలి మీద ఉన్నారు కదా పిల్లలు. ఇంకా తిన్న తర్వాత ఎవరింట్లోకి వాళ్ళకి వెళ్ళిపోవడమే. ఇంకా నేనేం వీడియో తీయలేదు. ఇది.